राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हारो आपै, तीनों लोको हांकत कापै। भूत पिशाच विकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवाले, असुर निकंदन राम दुलारे। राम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्री राम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ్న వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ.
మరి ఈరోజు దామిరెడ్డిపల్లిలో నూట ఐదవ ఇంటింటా రామనామ కార్యక్రమం సందర్భంగా మరి స్థానిక పెద్దలు స్థానిక పెద్దలందరూ కూడా మరి చాలామంది ఈ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జరిపించి అందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా స్థానిక ప్రముఖులందరినీ కూడా మరి మీకు అందరికీ పరిచయం చేస్తూ నూట ఐదవ ఇంటింటా రామనామ కార్యక్రమం సందర్భంగా దామిరెడ్డిపల్లిలో మరి గ్రామ పెద్దలందరూ కూడా ప్రత్యక్షంగా ఈ యొక్క ఇంటింటా రామనామ కార్యక్రమంలో పాల్గొని మరి అందరికీ కూడా శుభాభినందన తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గారు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.
జై శ్రీ గ్రామంలో ఈరోజు గురువు గారు ఇంటింట రామాయణం కార్యక్రమం ఏర్పాటు చేయడం మా గ్రామం ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే రామ రామాలయం లేని ఊరే ఊరే కాదని అంటారు. అది ఖచ్చితంగా నిజం కూడా. ఎందుకంటే మన భారతదేశానికి, యావత్ భారతదేశానికి రామనామమే శ్రీరామ రక్ష. మరి అటువంటి భగవంతుని కొలుచుకునే ఈ అవకాశం మా గురువుగారు ఈ ఊరు మా ముద్రగడ భీమరాజు గారు మరియు రామచంద్రరావు గారు అన్నదమ్ములు వారిచే నిర్మించబడిన రామాలయంలో ఈ కార్యక్రమాన్ని వేదపారాయణంతో మొదలుపెట్టి శ్రీరామనామ జపం చేయించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తాను.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
ఇవాళ మా తాతయ్య గారు కట్టించిన రామాలయంలో పంతొమ్మిది వందల డెబ్బైలో కట్టారండి. ఇది ముద్రగడ భీమరాజు గారు, ముద్రగడ రామచంద్రరావు. ఇది కట్టి ఇప్పుడు యాభై ఆరు యాభై యాభై ఐదు సంవత్సరాలు పూర్తి యాభై ఆరో సంవత్సరం వస్తుంది ఇప్పుడు రేపు ఇరవై ఎనిమిదికి అండి. ఈ గుడి ఆయన ప్రతిష్ఠించారు కాబట్టి మేమంతా దీన్ని మా ఫ్యామిలీ మట్టుకే దీన్ని చూసుకుంటున్నాం, మా ముద్రగడ ఫ్యామిలీస్. ఈ గురువు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసి చాలా బాగా చేశారని మేము అలా ఆనందిస్తూ సెలవు. నమస్కారం.
మొట్టమొదటిసారి మరి ఈ గ్రామంలో నేను చూస్తున్నాను డిబ్బీ లేకుండా ఉన్నటువంటి రామాలయం మొత్తం నాకు తెలిసి ఇన్ని కార్యక్రమాలు చూస్తున్నాను మీ ఊరే. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా పేరు పేరున శుభాభినందన శుభాశీస్సులు అందిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ,
శ్రీరామ్. చాలా బాగా చెప్పారండి. ఏ నామాన్ని తలుచుకుంటే ఎలా ఉంటది అన్నీ బాగా చెప్పారు.
అది
చాలా బాగా చెప్పారు. విని కొద్ది వినాలనిపించింది. ఇంకా టైం ఇంకా ఉంటే బాగుండును అనిపించింది. త్వరగా అయిపోయింది అనిపించింది. మళ్ళీ తప్పకుండా ఇంకొకసారి మీరు మా ఊరు వచ్చి చెప్పాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై
మాట్లాడు.
జై శ్రీరామ్. మాకు తెలియని ఎన్నో విషయాలు మీ ద్వారా మేము తెలుసుకున్నామండి భగవంతుడి గురించి అన్నీ. మీకు ధన్యవాదాలు.
జై
ఈ కార్యక్రమంలో.
ఇచ్చిన ఆధ్యాత్మిక సందేశం చాలా బాగుంది. ఇంక ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
మన ఇక్కడ ఉండేవాళ్ళం కాదు.
జై శ్రీరామ్.
సుధాగారు మీరు వస్తారు.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని, మీ ద్వారా మేము ఇంకా ఎన్నో తెలుసుకోవాలని. చాలా బాగా జరిగింది.
మీరు తమ్ముడు ఆగండి, మీ ఫోటోలు వచ్చినాయి కదమ్మా, మీరు ఎవరు మాట్లాడతారా?
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలి.
జై శ్రీరామ్.
నమస్తే.
మీరు తీసుకురాకపోతారు. ఉండండి, ఆయన చేతితో ఇస్తారు, అలా తీయకూడదు.
ఆంజనేయ స్వామి ఈయన రాముడి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిపించారు. వారికి జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ్. ఈ ఆలయ ప్రథమ ద్వారంలో జై విజయులు వారి వారి వంశీయులు కూడా మరి ఆలయంలో మనం ఎంట్రన్స్లో చూడొచ్చు. ఇది ఆలయ ప్రముఖ ప్రధాన ద్వారం. రాముల వారు వారి వంశీయులు వారు. జై శ్రీరామ్.